అసలేం జరిగింది? పొద్దున స్కూల్కెళ్ళిన చిన్నారి మరుసటి రోజు ఉదయం చెరువులో శవమై ఎందుకు తేలింది? ఇక ఈ విషయం ఇంకా మిస్టరీగానే మిగిలిపోయింది. ఈ నెల పదిహేనున స్కూల్ నుంచి మిస్సింగ్ పోలీసుల నిర్లక్ష్యమే కారణమని కుటుంబ సభ్యులు ఆందోళన చేశారు. ఇందు డెడ్ బాడీ ఈ రోజు పొద్దున్నే చెరువులో శవమై కనిపించింది. గురువారం అదృశ్యమైన పదేండ్ల పాప శుక్రవారం చెరువులో శవమై వెళ్ళింది. చిన్నారి డెడ్ బాడీ చెరువులో నుంచి బయటకు తీసిన పోలీసులు కనీసం తల్లిదండ్రులకు కూడా చూపించకుండా హడావిడిగా గాంధీ ఆసుపత్రికి తరలించడంలో ఆంతర్యం ఏమిటి? ఇక పోలీసుల నిర్లక్ష్యం వల్లే చిన్నారి చనిపోయిందని కుటుంబ సభ్యులు, స్థానికులు ఆందోళనకు దిగారు. అసలేం జరిగింది? మున్సిపల్ కార్పొరేషన్ పరిధి అంబేద్కర్ నగర్లోని ఎన్టీఆర్ నగర్లో జీడీలను నరేష్ కుటుంబం ఉంటుంది. స్క్రాప్ బిజినెస్ చేస్తున్న నరేష్ కు ఇద్దరు ఆడబిడ్డలు, ఒక కొడుకు ఉన్నారు. చిన్న బిడ్డ ఇందు దమ్మాయిగూడ మున్సిపల్ పరిధిలోని గవర్నమెంట్ స్కూల్లో నాలుగో తరగతి చదువుతోంది. నరేష్ గురువారం ఉదయం తొమ్మిది గంటలకు స్కూల్ దగ్గర ఎప్పటిలాగానే వదిలిపెట్టి వెళ్ళాడు. ఆడుకోవడానికి బయటకు వెళ్ళింది ఇందు. ఇక ఎందుకు క్లాస్లో లేదు? దీంతో స్కూల్ సిబ్బంది అంతటా చిన్నారిని వెతికారు. ఇక తల్లిదండ్రులకు సమాచారం కూడా ఇచ్చారు. తల్లిదండ్రులకు కుటుంబ సభ్యులు స్కూల్కి వచ్చి చుట్టుపక్కల మొత్తం కూడా వెతికారు. ఎక్కడా కూడా ఇందు కనబడలేదు. ఇక ఇందు ఆచూకీ ఎక్కడా దొరక్కపోవడంతో పోలీస్ కంట్రోల్ రూమ్ కి ఫోన్ చేశారు. జవహర్ నగర్ పోలీసులు స్కూల్ వద్దకు వచ్చి అక్కడ దగ్గరలో ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించారు. స్కూల్కి కొంత దూరంలో దమ్మాయిగూడ చెరువుకి వెళ్లే రోడ్డులో ఇందు వెళ్ళినట్టుగా గుర్తించారు. కానీ రాత్రి వరకు కూడా చిన్నారి ఆచూకీ దొరకలేదు. అంబేద్కర్ నగర్లో చెరువులో తేలిన డెడ్ బాడీ స్కూల్ సిబ్బంది, పోలీసుల నిర్లక్ష్యం వల్లే ఇందు తప్పిపోయిందని శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో కుటుంబ సభ్యులు, స్థానికులు, ప్రతిపక్ష నాయకులు దమ్మాయిగూడ చౌరస్తాలో ఆందోళన చేశారు. వెంటనే ఇందు ఆచూకీ కనుక్కోవాలని డిమాండ్ చేశారు. అక్కడికి చేరుకున్న పోలీసులు వాళ్లకు నచ్చజెప్పి పంపించే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత పది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో అంబేద్కర్ నగర్ చెరువులో ఓ డెడ్ బాడీ తేలియాడుతూనే పోలీసులకు స్థానికులు సమాచారం ఇచ్చారు.
అక్కడికి వెళ్లి చూస్తే పోలీసులు చూడగానే అది ఇందు డెడ్ బాడీగా గుర్తించారు పోలీసులు. వెంటనే మృతదేహాన్ని చెరువులో నుంచి బయటకు తీసి కనీసం ఆమె తల్లిదండ్రులకు కూడా చూపించకుండా గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఇక పోలీసుల నిర్లక్ష్యం వల్లే ఇందు చనిపోయిందని కుటుంబ సభ్యులు, స్థానికులు మండిపడ్డారు. పోలీసులు కేవలం సీసీ కెమెరాలను పరిశీలించారని, దగ్గరలోని ప్రాంతాల్లో కూడా వెతికి ఉంటే తమ బిడ్డ దొరికేదని తండ్రి తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. అంబేద్కర్ నగర్ ఏరియాలో కొంతమంది గంజాయి తాగుతూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని, వాళ్ళు చెరువు కట్టపై తిష్ట వేస్తున్నారని, దీనిపై పోలీసులకు ఇంతకు ముందే ఫిర్యాదు చేసిన పోలీసులు పట్టించుకోలేదని ఫైర్ అయ్యారు. గాంధీ ఆసుపత్రి వద్ద పోస్ట్ మార్టం కోసం ఇందు డెడ్ బాడీని గాంధీ ఆసుపత్రికి తరలించారు. పోలీసులు అక్కడికి ఎవరూ రాకుండా భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. చిన్నారి మృతికి పోలీసుల నిర్లక్ష్యమే కారణమని రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు ఆధ్వర్యంలో ఆందోళన చేత ఆమెతో సహా మహిళా కార్యకర్తలను కూడా పోలీసులు చివరకు స్థానిక నాయకులు, పోలీసులు అక్కడ స్థానికులకు నచ్చజెప్పడంతో బాధితులలో ఆందోళన విరమించి అంత్యక్రియలు నిర్వహించారు. అయితే చిన్నారి తనంతట తానే చెరువులో పడి చనిపోయిందా లేక ఎవరైనా తోసేశారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇక రిపోర్ట్ రావడానికి టైం పడుతుంది. పోస్ట్ మార్టం రిపోర్ట్ మొత్తం వచ్చాకే వివరాలు మొత్తం చెప్తామని గాంధీ హాస్పిటల్ సిబ్బంది కూడా ఏమీ చెప్పలేకపోయారు. ఇక అక్కడ ఆమె బావ ఎవరైతే ఉన్నారో ఇందు బావ మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేశారు. ఇక మీడియాని మరియు ఇందు బావని పోలీసులు క్లియర్ చేసేస్తారు. ఇక మీడియాని కూడా ఎందుకు ఆపుతున్నారని చెప్పి అక్కడ మీడియా కూడా కొద్దిగా అక్కడ ఘర్షణకు గొడవ తీసింది. ఇక అక్కడి నుంచి పోలీసులు అంతా క్లియర్ చేశారు. ఇక అసలు ఏం జరిగింది, ఇందు తనంతట తానే వెళ్ళి చెరువులో పడి చనిపోయిందా, ఇక ఎవరైనా తోసేస్తారా? ఇక పోస్ట్ మార్టం రిపోర్ట్లు మొత్తం వచ్చాకే చెప్తామని గాంధీ హాస్పిటల్ డాక్టర్లు చెప్పారు. ఇక ఏదేమైనా ఒక పసిపాప ప్రాణం బలైపోయింది. ఇక ఇది ఎవరి నిర్లక్ష్యం, పోలీసుల నిర్లక్ష్యమా లేక స్కూల్ సిబ్బంది నిర్లక్ష్యమా? ఇక మొత్తం డీటెయిల్స్ ఎప్పుడు వస్తాయి, ఇందు చావుకు కారణం ఏంటనే వివరాలు తెలియాల్సి ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.